Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అందం పట్ల శ్రద్ధ ఎక్కువగా పెడుతున్నారు. ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అందంగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా ముఖం అందంగా కాంతివంతంగా మెరవటానికి బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో సులభంగా అందుబాటులో ఉండే కొన్ని వస్తువులను ఉపయోగించి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అందమైన తెల్లని మెరిసే ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మనం క్యారెట్ను ఉపయోగిస్తున్నాం. ఒక క్యారెట్ తీసుకుని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. క్యారెట్లో beta carotene, vitamin C, vitamin K, dietary fibre వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని కాంతివంతంగా చేస్తాయి. మెరిసే మచ్చలేని చర్మాన్ని అందిస్తుంది. మృత చర్మ కణాలను తొలగించి చర్మాన్ని కాంతివంతంగా మారుస్తుంది. క్యారెట్లో ఉండే విటమిన్ ఏ చర్మంలోని అధిక నూనెను బయటకు పంపి టాక్సిన్స్ లేకుండా ఉంచుతుంది. జిడ్డు చర్మం ఉన్నవారికి కూడా క్యారెట్ చాలా బాగా సహాయపడుతుంది. చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది, ఛాయను మెరుగుపరుస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. చర్మ సంరక్షణలో శనగపిండిని పురాతన కాలం నుండి వాడుతున్నారు. శనగపిండిలో ఆల్కలైజింగ్ లక్షణాలు ఉండటం వలన చర్మ సమతుల్యతను కాపాడుతుంది. చర్మం లోపల ఉండే దుమ్ము, ధూళి, విష పదార్థాలను తొలగిస్తుంది. ముఖం మీద ఉన్న అదనపు జిడ్డును కూడా తొలగించి చర్మంపై తేమ బాగా ఉండేలా చేస్తుంది. చర్మం మీద నలుపును తొలగించి మృదువుగా ప్రకాశవంతంగా ఉండేలా చేస్తుంది. ఆ తర్వాత 2 స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగులో కూడా యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటం వలన ఇవి చర్మాన్ని బ్యాక్టీరియా, వైరస్ వంటి వాటి నుంచి రక్షిస్తుంది. బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ వంటి వాటిని కూడా ఎదుర్కొంటుంది. సహజ సిద్ధమైన ఆల్ఫా హైడ్రాక్సీ యాసిడ్ ఉండటం వలన న్యాచురల్ ఎక్స్ప్లోయిట్ ఏజెంట్గా పనిచేస్తుంది. లాక్టిక్ యాసిడ్ అనేది పెరుగులో ఉండటం వలన మృత చర్మ కణాలను తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత అరచక్క నిమ్మరసం పిండాలి. నిమ్మరసంలో విటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ ఉండటం వలన ముఖంపై పిగ్మెంటేషన్ తొలగించి కాంతివంతంగా చేసి చర్మ ఛాయను మెరుగుపరుస్తుంది. మనకు అన్ని కాలాల్లోనూ నిమ్మకాయ దొరుకుతుంది కాబట్టి ఒక అరచక్క నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇక మిక్సీ చేయాలి. మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పేస్ట్ని ముఖానికి, మెడకు బాగా పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా రోజు విడిచి రోజు చేసుకుంటూ ఉంటే ముఖం మీద నలుపు, పిగ్మెంటేషన్, మొటిమలు, జిడ్డు ఇలా అన్ని రకాల చర్మ సమస్యలు తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. మనం ముఖ సంరక్షణకు కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని కలిగించవు. క్యారెట్లో పొటాషియం సమృద్ధిగా ఉండటం వలన చర్మం పొరల్లోకి వెళ్ళి పొడిగా మారకుండా చేస్తుంది. చర్మాన్ని లోతుగా శుభ్రం చేస్తుంది. తేమను కూడా అందిస్తుంది. బీటా కెరోటిన్, కెరోటినాయిడ్స్ అనేవి యూవీఏ కిరణాల నుంచి చర్మాన్ని రక్షించి సన్టాన్ వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. పెరుగు, క్యారెట్, శనగపిండి, నిమ్మరసం ఈ నాలుగు ముఖ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేసి అద్భుతమైన ఫలితాలను అందిస్తాయి. కాబట్టి వారంలో 2 సార్లు తప్పనిసరిగా ఈ ప్యాక్ వేసుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఏదైనా ఫంక్షన్ వెళ్ళాలి అనుకున్నప్పుడు ముందు రోజు ఈ ప్యాక్ వేసుకుంటే వెళ్ళే రోజు మంచి గ్లోతో ముఖం మెరిసిపోతూ ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.